అన్ని ప్రార్థనల్లోనికి ఉత్తమమైన ప్రార్థన, ఉన్నతమైన ప్రార్థన, ప్రభువా నన్ను జ్ఞా నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అడగాల్సిన అవసరమే లేదండి. నిన్ను జ్ఞాపకం చేసుకుంటే నీకు ఆకలి ఆయనకు తెలుసు, నీ దాహం ఆయనకు తెలుసు, నీ అవసరత ఆయనకు తెలుసు, నువ్వు ఉన్న పరిస్థితి ఆయనకు తెలుసు. ఆయన జ్ఞాపకం చేసుకుంటే స్పష్టంగా చెప్పాడు, నేడు నీవు నాతో కూడా భారతదేశంలో ఉంటావు. లోకంలో మనుషులు తక్కువ చేతాడనో, దొంగోడనో, మోసగాడనో, అబద్ధికుడనో, వ్యభిచారనో, తాగుబోతానో మారిన తర్వాత కూడా మనుషులు మనల్ని నమ్మటం లేదండి. మారిన తర్వాత కూడా ఒకలాగా ఎకిలిగా చూసే వాళ్ళని చూస్తుంటాం డోంట్ వరీ పోగొట్టుకున్న హక్కును దేవుడు మనకి ఇచ్చేవాడు ఉన్నాడు. ఆయన హక్కును చేర్చుకున్నాడు. ఆయన మాట అన్నాడంటే నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అన్నాడంటే అది అక్షరాల నెరవేర్చే మాటిచ్చి నెరవేర్చే ప్రభు.